వీడియోలోకి వెళ్ళే కంటే ముందు ఒకసారి న్యూస్ చూద్దాం. భారత్లో మత విద్వేష మంటలు. సామాజిక జీవనంలో మత విద్వేషం బుసలు కొడుతున్న దేశాల్లో భారత్ ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉందని ప్యూ రీసెర్చ్ సెంటర్ తాజా నివేదిక వెల్లడించింది. ఈ వార్త చూస్తే అసలు ఇది నిజమా కాదా అని డౌట్ వస్తుంది కదా. ఇది అబద్ధమైతే బాగుండని నాకు కూడా అనిపిస్తుంది. కానీ ఇది పచ్చి నిజం. అగ్రరాజ్యం అమెరికాలోని ప్యూ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు బయటపెట్టిన నివేదికల ఆధారంగా ప్రింట్ అయిన వార్త. మత విద్వేషాల్లో మనమే టాప్. ఇదే ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్. నమస్తే, నా పేరు Nitturi Raju. మన దేశం గురించి బయట దేశాల్లో చాలా గొప్పగా చెప్తా ఉంటారు, భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డైవర్సిటీ అని. కానీ రీసెంట్గా వచ్చిన సర్వే రిపోర్ట్స్ మనమందరం షాక్ అయ్యేలాగా చేస్తున్నాయి. ప్రపంచంలోనే మత విద్వేషం బుసలు కొడుతున్న దేశాల్లో మన దేశం నెంబర్ 1గా ఉందంట. ఇలాంటి రిపోర్ట్ మన భారతదేశం గురించి రావడం అత్యంత బాధాకరం. అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో ఉండే ప్యూ రీసెర్చ్ సెంటర్ ఈ రిపోర్ట్స్ను బయటపెట్టింది. ఇదేమీ ఆషామాషీ సంస్థ కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా అత్యంత నమ్మదగిన and highly reputable research organisations. వాళ్ళు రిలీజ్ చేసింది కేవలం ఒక రిపోర్ట్ కాదు, ప్రపంచ దేశాల ముందు మనం ఎంత తలదించుకొని బతుకుతున్నాం అని చెప్పే సూచిక. 198 దేశాల్లో గ్రౌండ్ లెవెల్ నుంచి చేసిన సర్వేలో మన దేశంలోనే సోషల్ హాస్టిలిటీస్ అంటే కులాలు మతాలు ఆధారంగా ద్వేష భావాలు ఎక్కువగా ఉన్నాయని తేల్చి చెప్పింది. ఈ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు 2022లో మొత్తం 198 దేశాల్లో ఈ స్టడీ చేస్తే అందులో మన భారతదేశం సోషల్ హాస్టిలిటీ ఇండెక్స్లో 10కి గాను 9.3 పాయింట్స్తో టాప్ ప్లేస్లో ఉంది. ఈ సోషల్ హాస్టిలిటీ ఇండెక్స్ అంటే కులాలు మతాల మధ్య ఏర్పడిన ఘర్షణల తీవ్రతను చెప్పే సామాజిక శత్రుత్వ సూచిక. ఇది దేశంలో మతం కులం ఆధారంగా జరిగిన అల్లర్లను బట్టి నమోదవుతుంది. నైజీరియా, సిరియా, పాకిస్తాన్ లాంటి రాజకీయ అస్థిరతలు ఉన్న దేశాలతో కంపేర్ చేస్తే ఈ ఎస్హెచ్ఐలో మన దేశం ఎక్కువగా ఉండడం నిజంగా సిగ్గుచేటు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇదే రీసెర్చ్ సెంటర్ వాళ్ళు చేసిన సర్వే ప్రకారం governance religious index GRI score మన దేశంలో కాస్త మెరుగ్గా ఉంది. ఇది 10కి గాను 6.4గా నమోదైంది. గవర్నెన్స్ రిలీజియస్ ఇండెక్స్ అంటే అధికార పరిపాలన మత సూచిక. ఇది మత స్వేచ్ఛను హరించడానికి ప్రభుత్వాలు ఏమైనా ఆంక్షలు విధిస్తున్నాయని చెప్తుంది. ఇందులో మన స్కోరు 6.4 అవుట్ ఆఫ్ 10గా ఉంది. అంటే భారత ప్రభుత్వం మతపరమైన ఆంక్షలు విధించడంలో ఇతర దేశాలతో కంపేర్ చేస్తే మెరుగ్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ 6.6 పాయింట్లకు మీద ఉన్న దేశాలను ఎక్కువ ప్రమాదంలో ఉన్న దేశాలుగా ప్యూ రీసెర్చ్ సెంటర్ పేర్కొంది. ఈజిప్ట్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ వంటి దేశాలు ఈ జిఆర్ఐలో టాప్లో ఉన్నాయి. మరి మన జిఆర్ఐ తక్కువగా ఉన్నా కూడా ఎస్హెచ్ఐ అంటే సోషల్ హాస్టిలిటీ ఇండెక్స్ టాప్లో ఎందుకు ఉంది? నిజాయితీగా చెప్పాలంటే ఇక్కడ ప్రభుత్వం కన్నా ప్రజల వద్దనే వివక్ష ఎక్కువగా ఉంది.
వరల్డ్ వైడ్గా చూస్తే మనలాగే బ్రెజిల్, ఫిలిప్పీన్స్ లాంటి దేశాల్లో మతం మీద ప్రభుత్వ ఆంక్షలేమీ లేవు. కానీ ప్రజల మధ్య మాత్రం విపరీతమైన విద్వేషభావం ఉంది. చైనా, క్యూబా లాంటి దేశాలు మనకు క్వైట్ ఆపోజిట్గా ఉన్నాయి. అక్కడ ప్రభుత్వ ఆంక్షలు ఎక్కువగా ఉన్నా ప్రజల్లో విద్వేషాలు మాత్రం చాలా తక్కువగా ఉంటున్నాయి. ఈ మధ్య మన దేశంలో జరిగిన మణిపూర్, అస్సాం, రాంచీ, కాన్పూర్, హర్యానా లాంటి సంఘటనలు ప్రపంచం ముందు మనల్ని మరింత చిన్నగా చేసి చూపిస్తున్నాయి. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? మొదటిది సోషల్ మీడియా అకౌంటబిలిటీ. ఇలా మనం ప్రపంచ దేశాల ముందు తలదించుకోవడానికి ఫేక్ న్యూస్లు ఒక ముఖ్యమైన కారణం అని చెప్పుకోవచ్చు. ఒక చిన్న వార్త బయటకు వెళ్తే అది జనాల మనసుల్లో పెద్ద విభేదాలకు కారణమవుతుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, వాట్సాప్ లాంటి ప్లాట్ఫామ్లను కఠినంగా నియంత్రించాల్సిన అవసరం ఉంది. ఫేక్ న్యూస్లను ఫార్వర్డ్ చేసే వాళ్ళకంటే కూడా వాటిని తయారు చేసే వారిని ఐడెంటిఫై చేసి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇక రెండవది కమ్యూనిటీ అవేర్నెస్. మత సామరస్యాన్ని పెంచడానికి స్కూల్ స్టేజ్ నుంచే అవగాహన పెంచాలి. మతపరమైన సహనం గురించి పిల్లలకి పాఠాలు నేర్పాలి. మూడోది కఠినమైన చట్టాలు. మతం పేరిట అల్లర్లు చేసేవారిని కఠినంగా శిక్షించాలి. ఈ విషయంలో ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా చూసుకోవాలి. ఈ తరహా దాడులకు పాల్పడే కేసులను ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో విచారణ జరిపి తొందరగా శిక్ష పడేలాగా చేయాలి. దీనివల్ల ఇంకొకరికి ఇలాంటి ఆలోచన రాకుండా చేయొచ్చు. ఇక నాలుగవది సిటిజన్ రెస్పాన్సిబిలిటీ. సోషల్ మీడియాలో ఒక మెసేజ్ షేర్ చేసేయడానికి ముందు ఆ మెసేజ్ నిజమా కాదా అని ప్రజలుగా మనం ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదైనా కొత్త ఇన్ఫర్మేషన్ తెలిస్తే దాన్ని వెంటనే ఫార్వర్డ్ చేయకుండా దానికి సంబంధించిన విషయాన్ని గూగుల్లో టైప్ చేసి అందులో న్యూస్లోకి వెళ్ళి చూడాలి. అక్కడ పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్ వాళ్ళు పెట్టిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఒకవేళ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అక్కడ కనిపిస్తే అది నిజమని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇలా మనకు వచ్చే కాంట్రవర్సీ మెసేజ్లను నిజమా కాదా అని తెలుసుకుని తర్వాతే ఫార్వర్డ్ చేయాలి. మన భారతదేశం రాబోయే రోజుల్లో నుండి ఈ జాబితా నుండి బయటపడాలంటే అందుకోసం రాజకీయ నాయకులు మాత్రమే కాదు, సామాన్య ప్రజలమైన మనం కూడా కృషి చేయాలి. మనం అందరం కలిసి ఉంటేనే ఈ దేశం నిజంగా యూనిటీ ఇన్ డైవర్సిటీకు నిలయంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి విశ్లేషణ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.